Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు నందికొట్కూరు రోడ్లో సెయింట్ జోసెఫ్ కాలేజ్ దాటిన తర్వాత Calvary temple church back side ఒక హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది కమ్మ సంఘం ఏరియా అంటారు. ఈ ఏరియాలో ఒక ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ సైజులో, అంటే టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో ఒక హౌస్ సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఆ, దీని కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా చేసి ఉన్నారు. ఇది కొంచెం ఓల్డ్ హౌస్, ఒక సిక్స్ ఇయర్స్ ఓల్డ్ది. అండ్ దీనికి కన్స్ట్రక్షన్ కూడా రాక్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. అంటే ఈ పిల్లర్స్ వేసినా కూడా ఇప్పుడు అంతా హౌస్ క్రాక్స్ రావడం అట్లా జరుగుతూ ఉన్నాయి కదా. కొంచెం ఓల్డ్ రాతి కన్స్ట్రక్షన్ అయితే కొంచెం బాగుంటుంది అనే ఫీలింగ్ ఉంటుంది కొంతమందికి. ఆ, రాతి గోడలతో కట్టించిన ఇల్లు. ఇందులో వచ్చేసి హౌస్ వర్క్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఉమ్, తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. సరౌండింగ్ అంతా కూడా బాగానే ఉంటుంది. అంత హౌసెస్ అంతా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఆ, ఇదంతా కూడా కొత్తగా ఏర్పడిన వెంచర్ కాలనీస్ ఇవన్నీ. ఆ, రోడ్ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అట్లా రావచ్చండి. వన్ కేఎం అట్లా రావచ్చు అప్రాక్సిమేట్లీ రోడ్ దగ్గర నుంచి. ఆ, ఈ ఏరియా అంతా కూడా ల్యాండ్ వాల్యూ సుమారుగా ఎనిమిది లక్షలు పది లక్షల వరకు సెంట్ వాల్యూ ఉంటుంది. ఒక థర్టీ ల్యాక్స్ ల్యాండ్ వర్త్ అట్లా ఉంటుంది. అండ్ మీకు ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఏదైనా నెగోషియేషన్ కావాలంటే ఓనర్తో కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కొంచెం ఓల్డ్ కన్స్ట్రక్షన్. ఇట్లా కొంచెం పాత హౌసెసే కావాలి అంటే, మరీ ఓల్డ్ కాకుండా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వాడినవే కావాలని అడిగే అడిగే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకు కొంచెం ఇది beautiful opportunity. And Nandikotkur road కూడా ఇప్పుడు డబుల్ రోడ్ అయింది కాబట్టి ఆ, పెద్ద రోడ్స్ ఉంటాయి. ఆ స్టార్టింగ్ నుంచి కొంచెం నియరే అవుతుంది. ఇదంతా కూడా ఎప్పుడు బిజియెస్ట్ రోడ్ అండి. అండ్ ప్రైస్ కూడా కొంచెం అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది కాబట్టి కేవలం ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. And east facing house, cupboards అవన్నీ ఇంకా ఏం చేయించలేదండి. ఇది జనరల్గా పిఓపి వర్క్ కూడా ఏం లేదు. సెల్ఫ్స్ ఒకటి ఉంటాయి అండ్ ఓపెన్ కిచెన్ లాగా ఒకటి ఉంటుంది. అండ్ పూజ గది కానీ అవన్నీ కూడా ఆల్రెడీ రెంటర్స్ ఉంటున్నారు దీంట్లో. అందుకోసమని కొంచెం నీట్గా బాత్రూమ్స్ అవన్నీ తీయలేదు మీకు. బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అండ్ లోపల లోపల వచ్చేసి ఇంటర్నల్గా అటాచ్డ్ టాయిలెట్ కానీ అవన్నీ కొంచెం స్పేసియస్గానే ఉన్నాయండి మంచిగా.
అండ్ దాదాపుగా ఇక్కడ రెంట్స్ వచ్చేసి ఒక సెవెన్ థౌజండ్ అలా ఇస్తున్నారు టెనెంట్ అని చెప్పి చెప్పినారు. సో రెంట్స్ పరంగా కంపేర్ చేసుకుంటే ఒక ఏడు వేలు రెంట్ అట్లా వస్తుంది. ఆ, ఇదంతా కూడా మంచిగా టౌన్ మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుంది. పుల్లయ్య కాలేజ్ కూడా కొంచెం దగ్గర అవుతుంది. ఎనీ టైం ఆటోస్, బస్సెస్ దిగాలన్నా ట్రావెలింగ్ ఫెసిలిటీ ఈజీగా ఉంటుంది. సో ఇట్లాంటి నందికొట్కూరు రోడ్లో ఏదైనా హౌసెస్ ట్రై చేస్తున్న వాళ్ళు ఉంటే తగిన డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.